హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అలాగే లైనింగ్ బ్లౌజు త్వరగా ఎలాగ కుట్టుకోవాలి, లైనింగు గమ్ము ఏమీ అంటించలేదండి, ఒక అరగంటలోనే బ్లౌజ్ బ్లౌజ్ అనేది మీకు కుట్టి చూపిస్తాను. లైనింగ్ జాకెట్, అలాగే నేను లైనింగ్కి ఒరిజినల్కి ఏమైనా గమ్ ఏమి అంటించి ఐరన్ ఏమీ చేయలేదు. నేను ఎలా అయితే కట్ చేసుకొని తీసుకొచ్చానో సేమ్ ఇంకా అలాగే మీకు కుట్టి చూపిస్తాను. దానికోసం ఫస్ట్ నడుం పట్టి అయితే కుట్టేసుకుంటున్నా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కుట్టుకోవటం వల్ల మనం బ్లౌజ్ అనేది నీ స్పీడ్గా కుట్టేసుకోవచ్చు అనమాట. నేను ఈ వీడియోలో ఎక్కడా కూడా గమ్ అనేది అంటించలేదు. ఈ లైనింగ్కి ఒరిజినల్కి లైనింగ్ గమ్ ఏమీ అంటించకుండానే నేను ఎటువంటిది ఏమీ వాడలేదనమాట. న్యాచురల్గా మనం బ్లౌజు ఎలా కట్ చేసామో సేమ్ ఇక అంతే కుట్టేస్తున్నాను చూడండి. షేప్ బెల్ట్లు ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఎదురెదురు పెట్టుకొని కుట్టుకోవటం వల్ల మనకి కరెక్ట్గా కుట్టుకోవచ్చు అనమాట. మనకి కుట్టేదానికన్నా కూడా రైటు రాంగు చూసుకొని మనకి జాయింట్లు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని అలాంటివే మనకి ఎక్కువ టైం పడతాయి అన్నమాట. మనకి బ్లౌజ్ కుట్టడం అనేది ఎంత టైం ఏమీ పట్టదు. మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఈజీగానే కుట్టుకోవచ్చు త్వరగానే. కానీ ఆ బ్లౌజులకి రైటు రాంగ్ అనేది మనం కట్ చేసుకునేటప్పుడే మనకు ఒక క్లారిటీ ఉండాలి. అప్పుడే మనకి ఇక వేరే ధ్యాస ఉండదన్నమాట. మనం కరెక్ట్గా కుడుతున్నామా రాంగ్ సైడ్ వైపు కుడుతున్నామా అని. అలా కాకుండా మనకి ఇలా ఫస్టే మనం నీట్గా చూసుకొని కుట్టుకోవటం వల్ల మనకి స్పీడ్గా వచ్చేసిద్ది అనమాట. ఇక మనకి మిషన్ మీదకి ఎక్కిన తర్వాత ఇంకా ఆలస్యం లేకుండా ఇక వన్ బై వన్ ఇట్లా కుట్టేసుకుంటూ వస్తే మనకి లైనింగ్ జాకెట్ అయినా పైపింగ్ జాకెట్ అయినా డిజైన్ అయినా ఏదైనా సరే మనం ఈజీగానే కుట్టుకోవచ్చు. ఈ హ్యాండ్స్కి కింద చేతి పని చేయాలి, దానికోసం ఇలా లైనింగ్ ఒరిజినల్ ఇట్లా జాయింట్ వేసేసుకోవాలి. బాంచుకి కుట్టు వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం ఆ రెండింటిని మడత పెట్టుకోవాలన్నమాట. కలిపి మనం చేతి పని చేసుకుంటే చేతుల దగ్గర కూడా స్టిఫ్గా ఉంటుంది. బ్లౌజ్కి చంకలో తీయలేదు నేను కటింగ్ చేసేటప్పుడు. ఆ చంకలో తీయటం కోసం ఇటువైపు అయితే కుట్లు వేసుకోవాలి. సైడ్ని కూడా వేయటం లేదు. మనకి లైనింగ్ ఒరిజినల్ సమానంగా కట్ చేసుకున్నాం అనమాట. ఎక్కడైనా కొంచెం హెచ్చు తగ్గులు వస్తూ ఉంటే అవి కట్ చేసుకుందాం. అవి కట్ చేసుకుంటూ ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి కుట్టేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇప్పుడు రెండో దానికి కూడా అలాగే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు ఈ క్రాస్ అనేది అదే చంకలోతు అనేది వచ్చేసిద్ది. మనం చేతితోటి తిప్పుకుంటూ కుట్టేసుకోవాలి.
మనకి చే లోతు ఎంత అయితే కావాలో అంత మార్కింగ్ లాగా గీసుకొనైనా దానిపైన కుట్టు వేసుకోవచ్చు. లేదంటే ఇట్లా డైరెక్ట్గా అయినా మనకి ఉజ్జాయింపు తెలిస్తే, అంటే నాకు ఎప్పుడు అలవాటే కాబట్టి ఇంక ఇలాగే ఏ మార్కింగ్ అనేది లేకుండా కుట్టేసేస్తాను చంకలోతు అనేది. ఇంక ఇప్పుడు దీన్ని రెండు ఒకే వైపున వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. మనం కుట్టిన ఒకే వైపున వచ్చేటట్టు కట్ చేసుకుంటే ఇక కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు అక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు హ్యాండ్స్లో తీసే దగ్గర. ఒకవేళ ముందు తీయకపోతే, ఒకవేళ ఇటువైపు తీసానా అటువైపు తీసానా రివర్స్ కుట్టానని చెప్పి కుట్టి ఓడదీయటమే సరిపోయిద్ది. ఇప్పుడు దీనికి నడుం పట్టి జాయింట్ చేద్దాము. బ్యాక్ పార్ట్కి నడుం పట్టి జాయింట్ వేసేటప్పుడు లైనింగ్ లోపల ఒరిజినల్ క్లాత్ పైన పెట్టి ఈ నడుం పట్టి అనేది పై వైపున కుట్టేసుకోవాలి. మీ వీడియోలో గమనించండి, నేను ఎక్కడా కూడా లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేయలేదన్నమాట. జాయింట్ చేయకుండానే డైరెక్ట్గా కుట్టేస్తున్నా. ఇలా నడుం పట్టి అనేది పై వైపున లైనింగ్కి ఒరిజినల్ ఒరిజినల్కి పై వైపున నడుం నడుం పట్టి వేసుకోవాలి. రైట్ సైడు ఇట్లా కింద మనకి నడుం పట్టి అయితే నేను కట్ చేసింది సరిపోలేదు, మళ్ళీ వేరే ఒక ముక్క అయితే జాయింట్ వేసుకొని కుట్టేసుకో కుట్టేస్తున్నాను. ఒకవైపున అంచు కుట్టేసి ఆల్రెడీ మనం ఫస్ట్ వేసేదానికి కుట్టుంది కాబట్టి ఇంకా మళ్ళీ లేట్ లేకుండా ఇలా కుట్టేసుకోవాలి. మళ్ళీ రెండు ముక్కల్ని జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ మనం ముందే కనుక చూసేసుకున్నట్టయితే సరిపడా కట్ చేసుకుంటే ఇంకా కొంచెం టైం తొందరగా అయిపోయిద్ది. ఇప్పుడు దీన్ని పైన అనుగుడు కుట్టు అయితే వేసేయాలి. నార్మల్గా మనం లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత ఎలా అయితే కుట్టు వేస్తామో సేమ్ అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని సపరేట్ చేయాలి. ఇప్పుడు ఇట్లా సమానంగా ఇలా తిప్పేసేసి చూడండి, ఈ ఈ విధంగా రావాలి. Original cloth left side, lining right side రావాలి. ఇప్పుడు నడుం పట్టి వేసేయం కదా, అది అనేది లైనింగ్ పైన కుట్టు వేసుకోవాలి, లైనింగ్ కలిపి. ఇలా కుట్టు వేయటం వల్ల మనకి నడుం పట్టి ఇక చేతి పనితో పని ఉండదు. ఇప్పుడు మళ్ళీ దీన్ని యథావిధిగా ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని చేత్తో కొంచెం రఫ్ చేసుకోండి. రఫ్ చేసి ఇంకా షోల్డర్కి ఎదురుగా డాట్స్ వేసేయండి. ఇలా రెండు క్లాతుల్ని చేత్తోటి పట్టుకోవాలి, అంటే ఫో రెండు పొరలు అనేది కరెక్ట్గా పట్టుకోవాలి. అప్పుడు మనకి సమానంగా వచ్చిద్ది. ఏ క్లాత్ అయినా కూడా ఏమి జారిపోదు, మనం పట్టుకునే దాంట్లో ఉండిద్ది అనమాట. షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టు డాట్స్ వేసుకోండి. బ్యాక్ పార్ట్లో కూడా రెండు రెండు షోల్డర్కి ఎదురుగా.
ఇలా ఎక్స్ట్రా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇలా సమానంగా చూసుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. పైన లైనింగ్ పైన గట్టిగా చేయి పెట్టేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు ఒకవేళ రెండు క్లాతులు విడిపోతాయి, విడిపోకుండా ఉండాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని చుట్టూ కూడా సమానంగా ఉండేటట్టు చేసేసుకోండి. మనం లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత ఎలా అయితే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తామో అలాగా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. నెక్ వెడల్పు అయితే చెక్ చేశాను, కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు మనం ఫ్రంట్ డాట్స్ వేసుకుందాం. ఇది కూడా రైట్ రంగ్ అనేది చూసుకొని పెట్టేసుకోవాలి ఫస్టే. ఇలా సమానంగా ఉందా లేదా అని చూసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్ వేద్దాం. మెయిన్ డాట్కి ఒకటిన్నర ఇంచులు వెడల్పు ఉండేటట్టు వేసుకోండి. హైట్ వచ్చేటప్పుడు మూడు మూడు ఇంచులు వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు సైడ్ పట్టీ కూడా సైడ్ డాట్ ఈ రెండింటిని ఇప్పుడు ఇక్కడున్న చంక రౌండ్ వైపు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకోండి. ఈ కుట్టు వేయకముందే కట్ చేసుకోండి. మెయిన్ డాట్కి ఎదురుగా వచ్చేటట్టు కుట్టు వేసేయండి. మూడో డాటు. ఇప్పుడు మనకి డాట్స్ అయితే వే వేసేసాము. ఇప్పుడు ఇంకేమన్నా చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. మెయిన్ డాట్ని ఇలా మడతపెట్టి కుట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్ వెడల్పు షోల్డర్ కల్లి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని లైనింగ్ ఎంత అయితే ఉందో అలా ఉంచేసుకుందాం. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు అలాగే రెండోది కూడా సేమ్ అలాగే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని, ఎందుకంటే మనం లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసాం కదా, ఒరిజినల్ క్లాత్ కొద్దిగా ఎక్స్ట్రా అయితే వచ్చింది. ఆ వచ్చిన దాన్ని ఇలా ముందుగా కట్ చేసుకోవాలి. ఇలా సమానంగా పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ముందే కట్ చేసుకోండి. కుట్టిన తర్వాత కట్ చేసాము అంటే మనం వేసిన కుట్టు అనేది మనం రఫ్ ఇస్తాం కదా, ఆ రఫ్ అనేది కట్ అయిపోయిద్ది అనమాట. మనం ఇట్లా ఎడ్జ్లో కట్ చేస్తాం కాబట్టి, అందుకని ముందే కటింగ్ చేసుకోండి. ఇప్పుడు రెండు కూడా మళ్ళీ మెయిన్ డాటు ఒకటిన్నర ఇంచుల వెడల్పు సేమ్. ఇక్కడ ఇటువైపు ఇట్లా సగానికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసేయండి. ఇది ఒక పావు ఇంచు పట్టుకుంటే సరిపోయిద్ది ఖర్చు. ఇక మూడో డాటు ఇలా రఫ్ ఇచ్చేసి కుట్టేసేయండి. ఇప్పుడు మనకి రెండో దానికి కూడా డాట్స్ రెడీ అయిపోయినాయి చూడండి. ఈ మెయిన్ డాట్లో ఉన్న ఖర్చు అనేది ఇట్లా పైకి మడతేసి కుట్టేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్, మనం షేప్ బెల్ట్ ముందుగానే కుట్టేసుకున్నాం కదా, వీటికి కూడా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇలాగా, ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేది షేప్ బెల్ట్ కింద ఒరిజినల్ బాడీ పార్ట్ పైన వచ్చిద్ది. ఇక్కడ పైన ఒక అనుగుడు కుట్టు వేసేసుకోండి. అప్పుడు మనకి కుట్టు అనేది స్టిఫ్గా ఉండిద్ది. చూడండి, మనం షేప్ బెల్ట్ కుట్టినా కూడా ఫ్రంట్ డాట్స్ అనేవి ఎంత కరెక్ట్గా ఉన్నాయో. ఇప్పుడు అలాగే రెండోది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని రైట్ సైడ్ వైపు దానికేమో బాడీ పార్ట్ కింద వైపు, షేప్ బెల్ట్ అనేది పై వైపున వచ్చిద్ది. పై వైపున పెట్టి కుట్టుకోవాలి. ఒక పాదం ఖర్చు అయితే సరిపోయిద్ది ఇక్కడ వేసే కుట్టుకి. మళ్ళీ ఇలా పెట్టేసి పైన అనుగుడు కుట్టు అనేది వేసేయండి. ఇప్పుడు మనకి రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదన్నా ఉంటే ఇట్లా క్రాస్లు ఏమన్నా పోయినాయి అనుకుంటే ఇట్లా కుట్టు వేసేసి కట్ చేసుకోండి. ఇట్లా కుట్టు వేసి కట్ చేయటం వల్ల మనం ఆల్రెడీ డాట్స్ వేసే దానికి కుట్లేం కుట్టాం కదా, ఆ కుట్టు అనేది ఊడిపోకుండా ఉండిద్ది. రెండు సమానంగా వచ్చేలా చూసుకోండి. నాకైతే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది. ఈ ఎక్కువ తక్కువ ఎక్కడొచ్చిందంటే షేప్ బెల్ట్ కుట్టే దగ్గర వచ్చింది. షేప్ బెల్ట్ని ఒకదానికి ఖర్చు ఎక్కువగా ఒకదానికి ఖర్చు తక్కువగా పట్టాను. అంటే ఒక పావించి అనేది, పావించి అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఓడదీసే పని లేదు. ఇప్పుడు షోల్డర్కి రెండు షోల్డర్ని కలుపుకుంటూ ఎటువైపు అటువైపు ఇలా పెట్టేసుకోండి ఫస్టే. ఇలా పెట్టేసుకోవటం వల్ల మనం ఒక్కొక్కసారి ఓడదీయటమే ఎక్కువైపోయిద్ది, ఇటు వేయాల్సింది అటు, అటు వేయాల్సింది ఇటు పడిద్ది. అలా కాకుండా ఇలా పెట్టుకొని చూసుకుంటే మనకి అర్థమైపోయిద్ది అనమాట. ఇలా పెట్టుకొని కుట్టేసుకోండి. డబల్ కుట్టు వేసేయండి. డబల్ కుట్టు వేసిన తర్వాత ఇంక ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ వేద్దాం. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ వేసేసుకొని చంక లోతు కట్ చేసాం కదా మనం కుట్టు వేసేటప్పుడు, దాన్ని అనేది మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా రౌండ్గా కుట్టేసుకోండి.
మళ్ళీ దాన్నే ఇలా తిప్పేసి రెండో కుట్టు వేసేసుకోండి, టైం వేస్ట్ అవ్వదనమాట. ఇలా తిప్పేసి మళ్ళీ దానిపైనే రెండో కుట్టు వేసుకోవటం వల్ల మనకి టైం వేస్ట్ అవ్వదు. ఇలాగా అయితే ఇట్లా చేయి రౌండ్ కుట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కుట్టుకోండి, ఎందుకంటే పక్కన ఉన్న క్లాత్ కూడా వచ్చేసి ఆ కుట్టు కింద అనేది కింద వైపు నుంచి వచ్చేసిద్ది, మళ్ళీ అది ఊడదీయడానికి కూడా టైం పట్టిద్ది. ఇలా రౌండ్గా కుట్టేసుకోండి. ఇక్కడ ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఇప్పుడు ఏమి ఉండదు కదా. ఇప్పుడు మనకి ఒక హ్యాండ్ అయితే జాయింట్ వేసేసాం. ఇప్పుడు అలాగే రెండోది. ఇట్లా బ్లౌజ్ కుట్టడానికి స్పీడ్గా కుట్టాలని అంటే ఇటు గమ్ము స్టిక్ ఏమీ జాయింట్ వేయడం అవసరం లేదు. ఇలా మనకి రైటు రాంగు అలాగా కుట్టు వెంటనే కుట్టు కుట్టడం కనుక నేర్చుకుంటే మనకి ఈజీగానే కుట్టేసుకోవచ్చు అనమాట. లైనింగ్ జాకెట్ అరగంటలోనే. చూసారు కదా, ఇది ఇప్పుడు వన్ బై వన్ ఇట్లా కుట్టుకుంటూ వస్తే ఇక మనకి పని త్వరగా అయిపోయిద్ది. ఇలా సగం కుట్టి మళ్ళీ పక్క నుంచి మళ్ళీ ఇంకో కుట్టు వేసి అలా కాకుండా ఇలా స్ట్రైట్గా ఇట్లా కుట్టేసుకుంటూ రావాలి. మనం హాఫ్ని సగాన అంటే షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదా, షోల్డర్ దగ్గర నుంచి ఒకవైపు కుట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి రెండో కుట్టు పడేటట్టు రివర్స్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కూడా జాయింట్ అయిపోయినాయి. ఇట్లా ఈ షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చు అనేది వెనక వైపుకు పెట్టి ఒక కుట్టు వేసుకోండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు మనకి ఉక్సులు పట్టి, కాజాలు పట్టి, నెక్కు ఈ మూడు మిగిలి ఉన్నాయి. ఇంకా అవి కూడా మనకి క్లాత్ చూసుకొని కుట్టు వేసేసుకుందాం. ఉక్సులు పట్టీ కోసం క్రాస్ ముక్క తీసుకోండి. ఉక్సులు పట్టీ వేసేటప్పుడు ఫస్ట్ ఉక్సులు పట్టీ, నేను ఉక్సులు పట్టీ అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఇలా అడుగు వైపున లైనింగ్ క్లాత్ పెట్టేసి చివరిన అటువైపు ఇటువైపు రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఇట్లా తిప్పి అనుగుడు కుట్టు వేసేసుకోవాలి. ఇట్లా వెంటనే రెండో కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసి ఈ అంచుకి కుట్టేసేయాలి. కింద ఉన్న ఖర్చుని ఇట్లా మడత పెట్టేసుకొని ఇలాగా చివరిన ఇట్లా రఫ్ ఇచ్చేయండి. మనకు ఉక్సులు పట్టీ అనేది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాజాల పట్టీ. కాజాల పట్టీ కోసం స్ట్రైట్ పీస్ అయినా వాడచ్చు, స్ట్రైట్ లేకపోతే క్రాసే వాడుకోవచ్చు.
ఇది నెక్ మనం కట్ చేస్తాం కదా బ్లౌజు, ఆ నెక్ పార్ట్లో ఉన్న ముక్కని ఇట్లా కాజాల పట్టీకి వేసేస్తున్నా. కాజాల పట్టీకి ఒరిజినల్ క్లాత్ పైన రెండున్నర ఇంచులు వెడల్పు ఉండేటట్టు తీసేసుకొని ఒక స్ట్రైట్ పీసు ఇట్లా ఒక పాదం ఖర్చు అనమాట. ఇట్లా డబల్ ఫోల్డింగ్ కింద వైపుకు మడతేసుకుంటే మన కాజాల పట్టీ కూడా రెడీ అయిపోయిద్ది. కంపల్సరీ రఫ్ ఇచ్చేయండి చివరన. ఇట్లా డబల్ ఫోల్డింగ్ పెట్టేసి క్లాత్ ఇట్లా చివరన రఫ్ ఇచ్చేయండి. మళ్ళీ వెంటనే రెండో కుట్టు వేసేయండి ఒక పాదం ఖర్చుతోటి. మనకి కాజాల పట్టీ కూడా అయిపోయింది. నేను ఎక్కడ వీడియో కూడా స్పీడ్ పెట్టలేదు, మీ ఎలా కుట్టానో మీకు అలాగే చూపిస్తున్నాను. ఇట్లా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు సమానంగా వచ్చినాయా లేదని చూసుకోవాలి. ఒకవేళ ఏదన్నా ఎక్కువ ఉంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక పావించి అనేది ఎక్కువ వచ్చింది, ఇక్కడ ఒక పావించే కాబట్టి ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అది కొంచెం అయితే ఎక్కువ వచ్చిందనమాట. అది కూడా షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు చెప్పాను కదా ఇందాక, షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు మనం ఖర్చులు ఒకదానికి తక్కువ పట్టుకోవటం వల్ల అలా వచ్చింది. ఇప్పుడు మనం ఇక నెక్కుకి ఇదే పైపింగ్ వేస్తున్నాను, సెల్ఫ్ కలరే, అంటే మనకి బ్లౌజ్లో ఉన్న క్లాత్నే మనకి పైపింగ్ వేస్తున్నాను. శారీ కూడా ఎల్లో కలరే, ఇక ఎక్కువ కలర్స్ లేవన్నమాట దాంట్లో. ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే ఉంది. దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ఈ బ్లౌజులు మనకు అవన్నీ సపరేట్గా వేసినా కూడా కనిపించదు కాబట్టి ఇక సేమ్ ఇదే కలర్ వేయమన్నారు. దీనికోసం క్రాస్గా ఉండేటట్టు మనకి మిగిలిన క్లాత్లోనే, ఇది ఒరిజినల్ క్లాత్ అంటే మనకి ఈ క్లాత్కి మనం లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టాము కదా. ఇప్పుడు దీన్ని ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉంటే సరిపోయిద్ది. ఇట్లా క్రాస్గా మనకి సరిపడా ఎన్ని పీసులు అయితే కావాలో అన్ని కట్ చేసుకోండి. హ్యాండ్స్కి ఎటు వేయటం లేదు కాబట్టి మనకి నెక్ వరకు ఒక మీటరు అయితే సరిపోయిద్ది. నేను ఇంకా ఈ ఈ పైపింగ్ అనేది వేరే దానికి కూడా వేయాలి, అందుకని ఒకేసారి ఈ పీసులు అనేవి కట్ చేసుకొని థ్రెడ్ రెడీ చేసుకుంటే ఆ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా సరిపోయిద్ది. ఇవి కూడా ఇట్లా రైట్ రాంగ్ చూసుకొని ఇట్లా కుట్టే జాయింట్ వేసుకోండి. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఆ జాయింట్లు ఓపెన్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి, స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు మనం దీనికి థ్రెడ్ పెట్టాలి. దానికోసం సింగిల్ పాదం పెట్టుకొని స్క్రూ డ్రైవర్ తోటి వరకు అలా తిప్పేస్తే వచ్చేసిద్ది.
లెఫ్ట్ సైడ్ పాదం నా చేతి వాళ్ళకి నేను లెఫ్ట్ సైడ్ పాదం బిగించుకొని ఇప్పుడు దీనికైతే ఈ థ్రెడ్ కుట్టేద్దాం. చివరిని ఇలా ఒక ముడి వేసుకోండి. ఇలా ముడి వేసుకొని రాంగ్ సైడ్ వైపు అనమాట థ్రెడ్ పెట్టి ఇట్లా పైకి ఇట్లా ఫోల్డ్ చేసి థ్రెడ్ పైనే పక్కనే థ్రెడ్ పైన కుట్టు పడకూడదు. థ్రెడ్ క్లాత్ ఇలా మడతేసి ఒకవైపుకి ఇట్లా కుట్టు వేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఈ వేలు సహాయంతో మనకి పైపింగ్ థ్రెడ్ మలిచాము అంటే ఖచ్చితంగా థ్రెడ్ పక్కనే కుట్టుబడిద్ది అనమాట. చూడండి, ఎక్కడా కూడా థ్రెడ్ మీద కుట్టు పడకుండా చూసుకోండి. థ్రెడ్ మీద కనుక కుట్టు పడిందంటే పైపింగ్ అనేది లూజ్ లూజ్ వచ్చేసిద్ది, లూజుగా లావుగా కూడా వచ్చిద్ది. అలా పడకుండా పక్కనే థ్రెడ్కి పక్కన కుట్టు థ్రెడ్ పైన పడింది అంటే ఖచ్చితంగా పైపింగ్ అనేది లావుగా కనపడిద్ది. ఇది సెల్ఫ్ కలరే కాబట్టి మనకి కొంచెం లావు వచ్చినా ఇబ్బంది లేదు, కానీ పైపింగ్ వేసేటప్పుడు అస్సలు థ్రెడ్ మీద కుట్టు పడకుండా చూసుకోండి. అలా ఎందుకు చెప్తున్నానో మీకు దీంట్లో చూపిస్తాను. మనకి థ్రెడ్ మొత్తం కుట్టుకున్న తర్వాత క్లాత్ ఎలా లూజ్ వచ్చిద్దో చూపి ఇలా లాస్ట్ వరకు కుట్టేసుకోండి. లాస్ట్ వరకు కూడా ఒకే విధంగా వేయాలన్నమాట కుట్టు, ఎక్కడా కూడా థ్రెడ్ మీద అస్సలు పడకూడదు. ఇలాగా ఇట్లా చివరిన రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చినా కూడా థ్రెడ్ పైన కుట్టు పడకూడదు. ఇప్పుడు థ్రెడ్ కట్ చేయకుండా ఇప్పుడు మనకి ఇట్లా ఫస్ట్ ముడి పెట్టాం కదా, ఆ ముడి పెట్టిన దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా లాగండి. ఇలా లాగటం వల్ల మీకు పైపింగ్ అనేది సన్నగా వచ్చింది. చివరికి వచ్చేళ్ళకి చూడండి ఒక ఐదు ఇంచులైనా ఎగస్ట్రా కలిసిద్ది. ఇంకా కలిసిద్ది కాబట్టి మనం ముందుగా థ్రెడ్ కట్ చేసుకోకూడదు. తర్వాత ఇక థ్రెడ్ కట్ చేసి ఇప్పుడు మనం పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఇట్లా థ్రెడ్ అనేది ఇటువైపుకు పెట్టే థ్రెడ్ బ్లౌజ్ వైపు మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది బయట వైపుకు పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు థ్రెడ్ పైన కుట్టు పడ్డా పర్వాలేదు, అంటే ఎక్కడన్నా ఒకసారి అయితే పడవచ్చు. ఎక్కడా కూడా వీలైనంత వరకు థ్రెడ్ పైన కుట్టు పడకుండా చూసుకోండి. ఇట్లా రౌండ్గా ఒక చేత్తోటి క్లాత్ని జరుపుకుంటూ బ్లౌజ్ని ఒక చేత్తోటి థ్రెడ్ అనేది పట్టుకోవాలి. అప్పుడే మనకి పైపింగ్ నీట్గా వచ్చిద్ది. ఇక్కడ మనకి రౌండ్ తిరిగే దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టేసుకోండి.
క్లా చేయి రౌండ్గా తిప్పుకుంటూ ముందు నెక్కుకి వెనక వైపు నెక్కుకి రెండు కూడా సమానంగా వచ్చేటట్టు, ఎక్కువగా ఖర్చులు పట్టకూడదు అనమాట. ఎందుకంటే మనం లైనింగ్ ఎక్కడ జాయింట్ వేయలేదు, అలాగే గమ్ముతో అంటించలేదు కదా, మనకి రెండు సమానంగా వచ్చేటట్టు. ఈ పైపింగ్ మిగిలింది కదా, అది ఇంకొక బ్లౌజుకు సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఈ సింగిల్ త్రే పాదం అనేది తీసేసి డబల్ పాదం బిగించుకోవాలి. మనం పైపింగ్ రెడీ చేయటానికి అలాగే బ్లౌజ్ పైన సెట్ చేయటానికి మాత్రమే సింగిల్ పాదం అనమాట. ఇప్పుడు మళ్ళీ డబుల్ పాదం పెట్టేసుకొని మళ్ళీ టైట్ చేసుకోండి. ఇట్లా బిగించిన తర్వాత టైట్ చేయకపోతే ఆ పాదం అనేది లూజ్ అయ్యి జారినట్టు వచ్చేసిద్ది, సూది అనేది విరిగిద్ది. చూడండి, మనకి చుట్టూ కూడా ఒకే విధంగా అనేది కుట్టేసుకోవాలి. లైనింగ్ మీద కూడా ఒక పాదం ఇంచు ఖర్చులాగా కుట్టు రావాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా మడతేసి ఫోల్డ్ చేసుకోండి. డబుల్ వేసుకోవాలన్నమాట మడత, ఎందుకంటే మనం పైపింగ్కి అంచేమీ కుట్టలేదు, అందుకోసం అనేది రెండు మడతలు వేసి కుట్టేసుకోవాలి. అప్పుడు మనకి నెక్ కూడా స్టిఫ్గా వచ్చిద్ది, నెక్ స్టిఫ్గా వచ్చిద్ది, మనకి పైపింగ్ కూడా నీట్గా ఉండిద్ది. ఇట్లా డబల్ ఫోల్డింగ్ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం జాగ్రత్తగా సూది అనేది మిషన్ కిందకే ఉంచి పాదం పైకి లేపుకొని కుట్టేసుకోండి, అప్పుడు ఈజీగా వచ్చిద్ది. ఇట్లా కొంచెం ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోండి. మళ్ళీ ఆపి మిషను మళ్ళీ ఫోల్డ్ చేసుకొని స్టార్ట్ చేయండి కొత్తగా వేసుకునేవాళ్ళు. ఇలాగా మళ్ళీ చివరన ఒక పావించు అనేది ఉంచేసుకొని ఎగస్ట్రా దాన్ని కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా రౌండ్గా వచ్చేటట్టు కుట్టేసుకోండి. చివరన ఖచ్చితంగా థ్రెడ్ మీద కుట్టుబడేటట్టు రఫ్ ఇచ్చేయండి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో. కాకపోతే అదే కలర్ కదా, కనిపించదు అనమాట. నెక్ కూడా రౌండ్గా వచ్చింది. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇలా కుట్టుకోవటం వల్ల బ్లౌజ్ అనేది చాలా త్వరగా అనేది కుట్టుకోవచ్చు. మనకి గమ్ముతోటి అంటించకుండానే లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం చేతి పని కోసం ఉంచుకున్నాం కదా ఇది, దాన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇక మనకి సైడ్ జాయింట్లు వేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనికి మనం ఒక ఉక్సులు, కాజాలు, అలాగే చేతులకి హెమ్మింగ్ చేసేసామంటే ఇంక ఈ బ్లౌజ్తో మనకి పని అయిపోయిద్ది. అరగంటలో లైనింగ్ బ్లౌజ్ అనేది ఈజీగా ఇలా కుట్టుకోండి. ఇది కాటన్ది, అలాగే వాషబుల్ది కూడా కుట్టేసుకోవచ్చు ఇలాగే. అంటే బాగా జారిపోయే క్లాతులు మినహాయించి కొంచెం పట్టు శారీస్లో అయినా ఇలా కాటన్ బ్లౌజులు అయినా కూడా ఇలాగ కుట్టేసుకోవచ్చు. లైనింగ్ ఒరిజినల్ జాయింట్ వేయకుండానే మనం బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు. అయితే కుట్టేటప్పుడు మనకి రెండు క్లాతులు అనేవి మనం సమానంగా పట్టుకోవాలి. అప్పుడు మనకి ఏ ముగ్గులు రాకుండా కుట్టుపడిద్ది, మనకి టైం కూడా సేవ్ అయిపోయిద్ది.
అరగంటలో మనకి బ్లౌజ్ అనేది కుట్టేసుకోవచ్చు. ఒక పది పది నిమిషాలు బ్లౌజ్ కటింగ్ ఉంటుంది, అరగంట బ్లౌజ్ కుట్టడం, ఇంకో పది నిమిషాలు హెమ్మింగు. మనకి మొత్తం ఒక గంటలో మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిద్ది. ఒక గంటలో రెండు వందల యాభై రూపాయలు అయితే మనం సంపాదించుకోవచ్చు. ఇట్లా సైడ్ కూడా ఒకేసారి చూసుకోండి, సమానంగా కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు మనం కింద నడుముకు కూడా చేతి పని లేదనమాట. ఇట్లా చేతి పని వరకు ఉంచుకున్నది ఇట్లా మడతేసుకొని ఫోల్డింగ్ పడేటట్టు ఇట్లా మనకి మిషన్ ఉంది ఉండే టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్కి ఇలా రఫ్ చేయండి, ఆ ఫోల్డింగ్ పడిపోయిద్ది. అప్పుడు హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఇక ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా వచ్చిద్ది ఫోల్డింగు. ఇట్లా ఆది బ్లౌజ్ తోటి చేయిలు చూసేసుకొని కుట్టేసుకోండి. ఈ సైడ్ జాయింట్లు వేసే కల్లి మాత్రం ఇట్లా ఆది బ్లౌజ్ తోటి చూసి వేసుకోండి. రెండు కుట్లు వేసిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇక ఫైనల్గా వేసే కుట్టు అనేది అంటే బ్లౌజ్ అనేది మొత్తం సెట్ అయ్యింది. ఎక్స్ట్రా కుట్లు వేసేది మాత్రం రికార్డ్ అవ్వలేదు. ఇలా మొత్తం కుట్లు వేసుకోండి. వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు కూడా ఈ బ్లౌజ్ కుట్టుకోవడం అనేది ఒక అవగాహన వచ్చింది పూర్తిగా చూసిన వాళ్ళకి. ఇలా కూడా కుట్టచ్చు. ఇప్పుడు నడుము లూజ్ చూసుకొని నడుము లూజ్కి ఇంకా లూజ్ ఉంది అనుకుంటే సైడ్ ఒక కుట్టు వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, సమానంగా వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు మనం ఎక్స్ట్రా కుట్లు అనేది వేసుకోండి. ఒక్కొక్క దానికి ఒకవైపున వచ్చేసి మూడు కుట్లు వేసుకోవాలి. ఖర్చులన్నింటినీ రెండు లాస్ట్ కలుపుకుంటూ ఒక కుట్టు వేసేసుకోండి. అప్పుడు మనకి చివరిన పీసులు అనేవి రాకుండా ఉంటాయి. ఇలాగా రెండు కుట్లు వేసాను కదా, చూడండి మనకి బ్లౌజ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడా కూడా ఉగ్గులు అనేవి రాలేదు. మనం లైనింగ్కి జాయింట్లు అయితే వేయలేదు, అలాగే గమ్ము కూడా అంటించలేదు. కానీ బ్లౌజ్ అరగంటలో అయిపోయింది, నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల నేను ఇంకొంతమందికి షేర్ అయ్యిద్ది అనమాట video. Thank you for watching.